తాజాగా గ్రీన్కో వాళ్ళకి అటవీ భూ ప్రాంతంలోనే గతంలో చంద్రబాబు గారు 2014-19 అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళకి పంపుడు పవర్ ప్రాజెక్ట్స్ పర్మిషన్ ఇచ్చారు. దాదాపు 1.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడానికి అన్నటువంటి. ఆ తర్వాతన వచ్చినటువంటి జగన్ ప్రభుత్వం కూడా అప్పట్లో దాన్ని విమర్శించినటువంటి జగన్ ప్రభుత్వం తను పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులు వాళ్ళకి ఇచ్చింది. తద్వారా పరిశ్రమలకు సంబంధించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శిస్తారు, అధికారంలో ఉన్నప్పుడు సహజంగా మళ్ళీ కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు for example bulk drug project కాకినాడలో పెట్టడానికి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తే యనమల రామకృష్ణుడు దాని మీద ఆందోళన చేశారు, అక్కడ పెట్టడానికి వీల్లేదన్నారు. ఇప్పుడు ఏది బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ అని చెప్పి ఇప్పుడు గొప్పగా చెప్తున్నటువంటిది ఏదైతే ఉందో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన సీఎం రమేష్ వీళ్ళందరూ చెప్తున్నటువంటి బల్క్ డ్రగ్ నక్కపల్లిలో పెడతానన్నటువంటిది ముందు అనుకున్నది కాకినాడ. జగన్ ఇచ్చిన